Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే చేతిలో మామిడికాయలు పట్టుకుంది ఏందని చూస్తుర్రా? ఈరోజు మనం మామిడికాయ చట్నీ పెట్టుకుందాం అనేసి మార్కెట్కి పోయి మామిడికాయలు తెచ్చిన. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మనకు ఎండాకాలం వచ్చిందంటే చింతపండు, మిరపకాయలు, మామిడికాయ తొక్కులు ఇవే పనులు ఉంటాయి కదా. ఇప్పుడే పెట్టుకోవాలి కాబట్టి మనం మామిడికాయ తొక్కు పెట్టుకుందాము. ఇక మామిడికాయ తొక్కు కోసం నేను మామిడికాయలు ఇట్లా తీసుకొచ్చుకున్నా. ఇట్లాంటివి తెచ్చుకోవాలి. ఇట్లా వక్కకు కాబట్టి కొంచెం పెద్ద సైజు, కొంచెం చిన్న సైజు ఉంటేనే మనకి ఇలా 4-5 వక్కలు వస్తాయి అన్నట్టు. మంచి పెద్ద పెద్దగా వక్కలు వస్తాయి. కొద్దిగా చిన్నగా తీసుకుంటే చిన్న వక్కలు వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఇవి ఒక గంట సేపు మంచిగా నానేసి పెట్టుకున్నా నేను. గంట అవుతుంది. గంట నానితేనే మనకి తొక్కు అనేది మంచిగా ఉంటుంది, నానకపోతే మంచిగా ఉండదు. ఇప్పుడు ఇవి బయటకు తీసేద్దాం. నీళ్ళకి వెళ్ళి తీసి ఒక గిన్నెలు వేసుకుందాం. ఇట్లా తడి, మళ్ళీ ఇవి తడి ఆరాలి. ఆరితేనే మనకి వక్కలు కొట్టించుకొచ్చినప్పుడు మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఇవన్నీ మంచిగా గిన్నెలోకి తీసుకుందాం. ఇట్లా మనము మామిడికాయలు తీసుకునేటప్పుడు కొంచెం బరువు ఉన్నవి తీసుకోవాలి, అలకగా ఉన్నవి తీసుకోవద్దు. అలకగా ఉన్నవి తీసుకుంటే మెత్తబడ్డట్టు అన్నట్టు. కొంచెం ఇట్లా బరువు ఉండాలి. ఒక నేను 20 కాయలు తీసుకున్నా. ఇప్పుడు ఇవి కొంచెము తడి ఆరనిద్దాం. ఇప్పుడు ఇట్లా ఒక బట్ట తీసుకొని బట్టలో ఇట్లా ఆరబెట్టుకోవాలి. మనకు తడి అన్నది పోవాలన్నట్టు. ఇట్లా ఆరబెట్టుకుంటే తడి తొందరగా ఆరిపోతుంది. ఇట్లా పచ్చి మీద కొట్టద్దు. పచ్చి మీద కొడితే మనము ముక్కలు ఉంటాయి కదా, బూజు పడుతుంది, తొక్కు కూడా మంచిగా ఉండదు. మంచిగా అన్నీ ఆరినాకనే పెట్టుకోవాలి. ఇట్లా ఇప్పుడు ఇది కొంచెంసేపు ఆరనిద్దాము మంచిగా. ఇట్లా తొందరనే ఆరిపోతుంది, బాగా టైం ఏం పట్టదు. కొద్దిసేపు ఆరనిద్దాం. ఇప్పుడు ఇవి తడి ఆరిపోయినాయి. ఇప్పుడు ఇవి మనము అక్కడ తీసుకుపోయి కొట్టేటోళ్ళ దగ్గర తీసుకుపోయి కొట్టించుకొద్దాం. వక్కలు ఇంట్లోనే వేసుకపోదాం. వేసుకపోయి నేను వక్కలు కొట్టించుకొచ్చినాక మళ్ళీ చూపెడతా. ఇప్పుడు మనం వక్కలు కొట్టించుకొచ్చుకున్నాము. చూసిరా, 20 కాయలకు ఇన్ని అయినాయి వక్కలు. చూసిరా, అయితే ఒక 2 ఎక్కువైనాయి, 23 కాయలు, 22 కాయలు అయినాయి మొత్తము. 22 కాయలకు ఇంత అయినాయి. ఇప్పుడు మనం ఈ జీడంతా తీసేయాలి. ఈ జీడు ఉంటుంది కదా, ఇది తీసేయాలి. ఇది తీసేస్తేనే తొక్కు మంచిగా ఉంటుంది. లేకపోతే గిట్ల వక్కకున్నది అయితే ఏం కాదు, ఇట్లా వక్కకు ఉండాలి లోపటగా. ఇట్లా ఇట్లా ఉంటే ఏం కాదు. ఈ మిద్ది మిద్ది అంతా కొంచెం అంతా తీసేద్దాము. ఈ జీడంతా తీసి ఇట్లా వారేసుకుందాం. ఇట్లా ఎక్స్ట్రా ఉన్నది తీసేయాలి. ఆ వక్కకున్నది అట్లనే ఉంటే మనకు మంచిగా ఉంటుంది, తినేటప్పుడు మంచిగా ఉంటుంది. ఇప్పుడు బాగా వేసుకుంటాం అనుకో తొక్కు అనేది నల్లగా అవుతుంది. ఏదో కొద్దిగా అంత వేసుకోవాలి జీడి, బాగా వేసుకోవద్దు. ఇప్పుడు ఈ జీడంతా ఏరినాక నేను ఇవి జోకిచ్చుకొచ్చినాక మీకు మళ్ళీ చూపెడతా. జోకాలి ఇవి మనము జోకినాక ఉప్పు కరెక్ట్ ఎట్లా కలుపుకున్నాడో చూపెడతా అప్పుడు.
గుండెలో
ఇప్పుడు జోకిచ్చుకొచ్చిన వక్కలు 4 కిలోల పావు అయినాయి, మంచిగానే అయినాయి. నా 23 కాయలకు 4 కిలోల పావు అయినాయి. ఇప్పుడు 4 కిలోల పావుకి కిలో ఉప్పు పోయాలి. కొంచెము తక్కువ పోసినా ఏం కాదు, మనము ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇసం ఉంటే మళ్ళీ తొక్కు తినబుద్ధి కాదు, బాగా ఇసం ఉంటే కూడా తినబుద్ధి కాదు. అందుకే కొంచెం తక్కువ పోద్దాము. మళ్ళీ తర్వాత పోసి పెట్టినాక కూడా చూసి పోసుకోవచ్చు. మళ్ళీ కారం కలిపేటప్పుడు ఉప్పు చూసి మళ్ళీ తక్కువ ఉంటే పోసుకుందాము. ఇంత పోతున్నా, గింతంత ఉంచిన అనమాట, సగం అంత ఉంచిన, ఈ ప్యాకెట్లో సగం ఉంచిన, ఇంత పోసిన అంటే ఒక అర్ధ పావు అవుతుంది అంతే. కిలో పావుకు సరిపోతుందని ఇంతే పోసిన. మనం మళ్ళీ కారం కలిపేటప్పుడు చూసి పోసుకుంటే సరిపోతుంది, మంచిగా ఉంటుంది. అప్పుడు మనం ఒకటేసారి పోసుకోవద్దు, ఉప్పు కారం కలిపినప్పుడు మనం ఉప్పు చూసుకొని పోసుకుందాం. మళ్ళీ ఇది ఇప్పుడు మంచిగా కారాలి, మంచిగా కలుపుకొని ఇది తొక్కు మంచిగా ఊరినాక పోసి పెట్టుకుంటే ముక్కకు ఉప్పు అన్నది మంచిగా పడుతుంది అన్నట్టు. అట్లా ఇట్లా ఉప్పు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కింది నుంచి మంచిగా ఇట్లా తీసుకుంటూ ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మనకు చేయిలు కూడా మస్తు ఇబ్బంది పెడతాయి, పలుగుతాయి చేయిలు కూడా. ఉప్పు కదా, ఉప్పు పులుపాయి చేయిలు కూడా మంట మండుతాయి, అయినా కానీ కలిపి పెట్టుకోవాలి. ఇట్లా చేతితో కలిపితేనే మంచిగా కలిసినట్టు ఉంటుంది. మనకు సంవత్సరం దాకా మంచిగా మళ్ళీ మంచిగా ఉంటుంది తొక్కు కూడా. ఇట్లా ముక్కకు పట్టాలి. ఇట్లా పెద్ద పెద్దగానే కొట్టుకోవాలి, చిన్న చిన్నగా కొట్టుకుంటాం అనుకో మనము ఇక సంవత్సరం దాకా ఉంటుంది కాబట్టి మెత్త పడుతుంది, ముక్క అనేది మెత్తపడి అంత గుజ్జు గుజ్జు అవుతుంది, మంచిగా ఉండదు. ఇట్లా పెద్దగా ఉంటేనే మనకి మంచిగా ఉంటుంది. ఇట్లా పెద్దగా కట్ చేసుకోవాలి, కట్ చేసుకునేటప్పుడే. ఇది ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, ఈ మడత మండలకి ఎత్తుకుందాం. ఇప్పుడు ఈ మడత మండలకి వేసుకుందాము. ఇట్లా మడత మండలనే వేసుకోవాలి, ప్లాస్టిక్ దాంట్లో వేసుకోవద్దు తొక్కు. ఇప్పుడు ప్లాస్టిక్ వాడతలేరు కదా, మనం ప్లాస్టిక్ దాంట్లో వేసుకోవద్దు. ఇట్లా మడత మండలు కానీ సీసాలు కానీ వేసుకోవాలి. ఇట్లా మంచిగా వేసుకోవాలి. ఇది ఒక 2 రోజులు ఊరినాక మంచిగా ఉంటుంది. మనకు పోసి పెట్టుకున్నప్పుడు అప్పుడు మస్తు ఉంటుంది. ఇక ఇట్లా మొత్తం మనం మడతమల్లు వేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఒక 2 రోజుల దాకా మంచిగా ఊరనిద్దాము. ఊరితేనే మంచిగా తొక్కు కూడా మనకి మంచిగా ఉంటుంది. నూనె అన్నది ముక్కకు పట్టదు అన్నట్టు. మనం అప్పటిదప్పుడే పోసి పెట్టుకుంటే ఇట్లా కొంచెం ఊరబెట్టుకొని పోసి పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు మంచిగా ఊరనిద్దాం. మనకి ఉప్పు కదా, ఇక చూసిరా నా ఏళ్ళు ఎట్లయినాయో, ఇగో ఇట్లా అవుతాయి మనకు ఉప్పు పులుపు కాబట్టి ఇగో ఇట్లా అవుతుంది. అయినా కానీ మనము ఇంత కష్టపడుకుంటే అయినా తొక్కు పెట్టుకోవాలి, ఎందుకంటే సంవత్సరం దాకా మనకి కొన్న తొక్కులు మంచిగా ఉండవు కదా, మనం సొంతంగా తయారు చేసుకున్న ఇవి కానీ మన ఆరోగ్యానికి మంచిది అన్నట్టు. బయట తొక్కులు అంత మంచిగా ఉండవు, వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు కదా, అందు గురించి మనం ఇంట్లోనే చేసుకోవాలి. కొంచెం కష్టమైనా సరే కానీ ఇంట్లోనే చేసుకోవాలి. ఇది ఇప్పుడు నేను మళ్ళీ తర్వాత 2 రోజుల తర్వాత చూపెడతాను.
3 Days later.
ఇప్పుడు మనం రెండో రోజు అయింది కదా, తొక్కు మంచిగా ఊరిందా లేదా చూసుకుందాము. చూడుర్రి, మంచిగా ఊరింది. మనకు ఇట్లా ఊరాలన్నట్టు. ఊరితేనే ముక్కకు మంచిగా ఉప్పు పడుతుంది. మనము పోసి పెట్టినా కానీ నూనె అన్నది ముక్కకు పట్టదు. చూసారా, మంచిగా ఊరింది. ఇప్పుడు ఇట్లా ఊరాలన్నట్టు. ఇది మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి ఇట్లా కలుపుకొని ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు రెడీ పెట్టుకుందాము. మంచిగా పోపు చల్లారాలి కదా, మనం పోపు రెడీ పెట్టుకుందాం. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. మనము 4 కిలోల కాయలు కదా, ఒక ప్యాకెట్ పల్లి నూనె పోసుకోవాలి. పల్లి నూనె అయితేనే మంచిగా ఉంటుంది తొక్కు మనకి, వేరే నూనె వాడద్దు, పల్లి నూనెనే పోసుకోవాలి. మంచిగా ఉంటుంది, ఉన్నా కానీ ఖరాబ్ కాదన్నట్టు పల్లి నూనె పోసుకుంటే. వేరే నూనె పోసుకుంటే ఏంటంటే తొందరగా మెత్తబడుతుంది, తొక్కు అన్నది మంచిగా ఉండదు. ఇట్లా పల్లి నూనెనే పోసుకోవాలి, ఈ పల్లి నూనె పోసుకోవాలి. చూసారా, ఇట్లయితే ఇది బాగుంటుంది. ఇప్పుడు మంచిగా నూనె మంచిగా వేడి కావాలి. నూనె బాగా వేడైతేనే మంచిగా పోపు అనేది మంచిగా ఉంటుంది. కొద్దిసేపు వేడిగానిద్దాం నూనె. ఇప్పుడు నూనె మంచిగా వేడైంది కదా, మంట తక్కువ పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కప్పు మెంతులు వేసుకుందాం. ఎందుకంటే బాగా మెంతులు కొద్దిగా ఎక్కువ వేసుకుంటాం అనుకో చేసేది వస్తాయి. 4 కిలోలకు ఆ కప్పు సరిపోతుంది అని ఆ కప్పు వేసిన తర్వాత ఈ హాఫ్ కప్పు సగం గిన్నె ఆవాలు, ఇవి కొంచెము వేగాలి. మెంతులు వేగితేనే మంచిగా ఉంటుంది. కొంచెం నల్లగా కావాలన్నట్టు, కొద్దిగా బాగా నల్లగా కావద్దు, కొంచెం నల్లగా అయితే మనకి సరిపోతుంది. ఇది పల్లి నూనె కదా, కొంచెం పొంగుతుంది. కొంచెం కొంచెం పోసుకుందాం ఆవాలు, కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ, ఎందుకంటే నూనె పొంగుతుంది కాబట్టి. ఇవి మంచిగా ఇప్పుడు మంచిగా వేగాలి, మంచిగా చిటపటలాడాలి. ఆవాలు మంచిగా చిటపటలాడితేనే మంచిగా వేగినాయి అన్నట్టు మనకు అర్థమైపోతుంది. వేయగానే మనము ఎల్లిపాయలు అనేది వేసుకోవద్దు, కొంచెం ఇవి వేగాలి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము. ఈ కప్పు కొద్దిగా సరిపోతుంది. అన్నిటికీ మనం కొలతల కొద్ది వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఎక్కువ తక్కువ వేసుకోవద్దు. బాగా ఆవాలు ఉంటే కూడా తొక్కంత ఆవాలు ఆవాలు మంచిగా ఉండదు. ఇప్పుడు ఇవి మంచిగా వేగినాయి కదా, మంచిగా ఆవాలు జీలకర్ర మెంతులు మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా కొద్దిగా అంతా ఈ కప్పు ఎల్లిపాయలు ఇట్లా ముక్కలు ఇట్లా మిక్సీ పట్టుకోవాలి, వక్కలు చెక్కలు మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే నూనె అనేది పొంగుతుంది. ఇగో ఇట్లా నూనె పొంగుతుంది కదా, మంట బంద్ చేసుకుందాం. ఇదే వేడికే నూనె మంచిగా ఇవి మంచిగా ఫ్రై అవుతాయి. ఫస్ట్ నూనె బాగా అయింది కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి వేసినాం అనుకో పొంగుతుంది, అట్లా పొంగుతుంది అన్నట్టు. పొంగితే నూనె అంతా పోతుంది, ఇట్లా పొంగనీయద్దు, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మంట ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఎల్లిపాయలు అనేది మాడిపోతుంది కదా, అంత మాడు మాడు మంచిగా ఉండదు. మంట బంద్ చేసుకొని కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలి.
ఇది పల్లి నూనె కాబట్టి కొంచెం పొంగుతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నదంతా వేసేసుకుందాము. ఎల్లిపాయలు అట్లా పొంగుతుంది అన్నట్టు, అందు గురించి కొంచెం కొంచెం వేసుకుంటానే కలుపుకోవాలి. ఇది ఒకటేసారి వేసినాం అనుకో పొంగుతుంది, నూనె అంతా పోతుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇది అవి వేడికే మంచిగా ఈ ఎల్లిపాయలు అనేది మంచిగా ఉడుకుతాయి. చూసిరా, అయినా ఉడుకుతుంది, ఇట్లా మంచిగా ఫ్రై అవుతుంది అన్నట్టు. ఈ నూనెలో మనకి ఎల్లిపాయ ఎల్లిపాయ అన్నది ఉండదు. ఇప్పుడు ఇది మంచిగా మనం పొద్దున పోసి పెట్టుకుంటున్నాం కదా, సాయంత్రం దాకా ఇది చల్లారాలి. మనకు నూనె ఎంత చల్లారితేనే అంత మంచిగా అన్నట్టు, లేకపోతే కొద్దిగా వేడున్నా కానీ ఈ తొక్కు అన్నది ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఇది మంచిగా చల్లార పెట్టుకుందాం సాయంత్రం దాకా. ఇప్పుడు మంచిగా నూనె చల్లారింది చూసిరా, మంచిగా మనకి మంచిగా చల్లారింది. ఎల్లిగడ్డలు కూడా మాడిపోలేదు, మనము మంట ఆఫ్ చేసుకుని వేసుకున్నాం కదా, మంచిగా చల్లారింది. ఇప్పుడు ఇందులో మసాలాలన్నీ కలుపుకుందాము. ఇప్పుడు ఆవాల పొడి దీంతో తీసుకుంటున్నా ఒక గ్లాసు, ఇది ఒక గ్లాస్ అయింది. ఇంకా కొంచెం అంత వత్తా. మనకి ఆవాల పొడి ఎంత ఉంటే అంత కమ్మగా ఉంటుంది. ఒక గ్లాస్ పోసి మళ్ళీ సగం పోసి, తర్వాత కొంచెం అంత మెంతుల పొడి కొద్దిగానే వేసుకుందాం, బాగా వేసుకోవద్దు, చేదు ఉంటుంది, కొద్దిగా అంత వేసుకోవాలి. అట్లా వేయాలి కాబట్టి వేసుడు. మనము ఎల్లిపాయలు ఇట్లా వేసుకుంటే మనకి తొక్కులా మంచిగా ఊరుతుంది కదా, మంచిగా టేస్ట్ మంచిగా ఉంటుంది, మనకి పుల్ల పుల్లగా కారం కారంగా మంచిగా ఉంటుంది కాబట్టి కొన్ని ఇట్లా వేసుకోవాలి ఎల్లిపాయలు. తర్వాత అర్ధ కిలో కారం, 4 కిలోలకి అర్ధ కిలో కారం మంచిగా కరెక్ట్గా సరిపోతుంది. లేకపోతే కారం తక్కువ ఉంటుంది అనుకో, తొక్కు అన్నది బూజు ఉంటుంది, బూజు పడుతుంది, మంచిగా ఉండదు. మనకు కరెక్ట్ కొలతల కొద్దీ పోసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకుందాము. ఇట్లా నూనె చల్లారినాకనే ఇవన్నీ కలుపుకోవాలి. కొంతమంది ఏంటంటే వట్టిదే నూనె పోస్తారు, అట్లా మంచిగా ఉండదు తొక్కు, పచ్చి నూనెనే కలుపుతారు, అది తొందరగా ఖరాబ్ అవుతుంది. ఇట్లా మనం వేడి చేసి అన్ని మసాలాలన్నీ ఇట్లా మంచిగా కలుపుకొని ముక్కలు వేసుకోవాలి. ఇది కారం మంచిగా కలవాలి. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా, ఇట్లా మసాలాలు ఇవన్నీ మంచిగా కలిసినాయి చూసిరా. మనం ఎన్ని ఎల్లిగడ్డలు వేసినా ఇంకెక్కడ కన్నా పడతలేవు, అందుకే ఇంకా కొన్ని వేసుకోవచ్చు కానీ సరిపోతుంది. ఇక ఇట్లా మంచిగా ఉంటాయి ఎల్లిగడ్డలు ఇట్లా వేసుకుంటే. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ముక్కలన్నీ తట్టలు వేసుకుందాము. ఇట్లా మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇట్లా ఇప్పుడు మనం ఇది మంచిగా ఇట్లా ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా అడిగల్లా మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఊరినాయి కదా, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవి మనము కలిపి పెట్టుకున్న మసాలాలు ఇందులో వేసుకుందాం. ఇక ఇప్పుడు ఇది మంచిగా వేసుకున్నాం కదా, ఇట్లా మంచిగా కలుపుకుందాము. ఇట్లా కిందికి వెళ్ళి మంచిగా తీసుకుంటూ ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా ఈ వక్కలన్నీ మంచి ఇప్పుడు చెంచాతోని కలపరాదు మనకి, చేతులతోనైతే మంచిగా కలపత్తది. చేతులతో కలుపుదాం మంచిగా. మనం శుభ్రంగా కడుక్కొని చేతితో కలుపుకుంటే ఏం కాదు. మంచిగా ఇట్లా చేతితో కలిపితేనే మనకి తొక్కు అన్నది మంచిగా కలుపుతుంది. ఇప్పుడు ఇలా మనకు నూనె ఎక్కువ కనిపించలేదు కదా, ఇది మనకు ఒక 2 రోజుల తర్వాత చూసుకుంటే సూపర్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా ఇట్లా అడగల్లా మంచిగా కలుపుకోవాలి. మనకి ఆవాల పొడి, కారము మంచిగా కరెక్ట్ సరిపోయినాయి. మనకి ఇంకెక్కువ ఇక అవసరం లేదు. మనం కొలతల కొద్దిగా పోసుకున్నాం కదా, మంచిగా ఉంటుంది. ఇక మనం అందాల కొద్ది పోసుకుంటే తొక్కులా మనకు కరెక్ట్ అందాల తెలియదు కదా, ఉప్పు అన్న ఎక్కువ అవుతుంది, లేకుంటే కారం అన్న తక్కువ అవుతుంది, అట్లా మంచిగా ఉండదు. ఇట్లా కొలతల కొద్ది పోసుకోవాలి మనం. కిలోకి అర్ధ పావు కారం పోసుకోవాలి. కాయలు పుల్లగా ఉంటే కొంచెము ఎక్కువ పోసుకోవాలి, లేదంటే ఇక తక్కువ అంతే పోసుకోవాలి, అర్ధ కిలో పోసుకోవాలి. ఇట్లా ఇప్పుడు మనం మంచిగా కలుపుకున్నాం కదా, చూసిరా మంచిగా చిక్కగా అయింది. మనము అంత నీళ్ళ నీళ్ళలాగా ఉన్నా కానీ ఇట్లా మంచిగా మనము అన్ని మసాలాలు వేసి కలిపినాం కదా, మంచిగా మంచిగా చిక్కగా అయింది చూసిరా. ఇది ఇప్పుడు మనము ఒక 2 రోజుల తర్వాత చూసుకుంటే నూనె అన్నది మంచిగా మీద తొక్కు పైన మంచిగా వేరుతుంది, మంచిగా ఉంటుంది. నేను మళ్ళీ చాట్ చేసి చూపెడతా మీకు 2 రోజుల తర్వాత. ఇప్పుడు ఇది మనము మడతమనలో వేసుకుందాం. ఇదే మడతమనలో వేసుకుందాం. ఇది ఒక పక్కకి పెట్టుకోవాలి, మనకి తొక్కుడు తలగని చోట పెట్టుకోవాలి. తొక్కుడు తగిలితే కూడా తొక్కు అనేది ఖరాబ్ అయిపోతుంది, మంచిగా ఉండదు. మనం ఒక సైడ్కి పెట్టుకోవాలి, దేవుని రూమ్లో కానీ లేకపోతే ఒక పక్కకు పెట్టుకుంటే మనకు తొక్కు సంవత్సరం దాకా మంచిగా ఉంటుంది. మళ్ళీ స్నానం చేయకముందు కూడా తీయద్దు తొక్కు, స్నానం చేసినాకనే తొక్కు తీసుకోవాలి. మనం స్నానం చేయకముందు ఎప్పుడు పడితే అప్పుడు తీసినా కానీ తొక్కు అనేది ఖరాబ్ అవుతుంది. ఇట్లా మొత్తం వేసుకుందాం. ఎలా వచ్చింది మామిడికాయ తొక్కు? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. సేమ్ నేను చెప్పిన కొలతల కొద్ది వేసుకోండి, టేస్ట్ మంచిగా ఉంటుంది. మనకు దేవుని రూమ్లో పెట్టుకోండి, ఒక వచ్చారకు పెట్టుకోండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకుర్రి. మనము ఇట్లా బట్ట కట్టుకోవాలి. బట్ట కట్టుకుని దీని మీద అది మూత ఉంటది కదా, మూత పెట్టుకోవాలి. గాలి పోకుండా చూసుకోవాలి. గాలి పోతే తొక్కు అన్నది ఎండిపోతుంది. ఇట్లా కట్టుకోవాలి, మంచిగా గట్టిగా కట్టుకోవాలి. గట్టిగా కట్టుకొని దీని మీద మడతమని మూత ఉంటది కదా, అది పెట్టేసుకోవాలి, లేకపోతే ఎండిపోతుంది. ఇట్లా ఇట్లా కట్టి మనము ఒక పక్కకు పెట్టుకోవాలి. ఇది మంచిగా ఇట్లా ఉంటుంది అన్నట్టు, సంవత్సరం దాకా మంచిగా ఉంటుంది. నేను 2 రోజుల తర్వాత మళ్ళీ మీకు స్టార్ట్ చేసి చూపెడతా నూనె మంచిగా ఊరిందా లేదా అన్నది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన పుల్ల పుల్లటి పచ్చడి తొక్కు, మామిడికాయ తొక్కు రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.